వాళ్ళు నడుచుకునే విధానాన్ని నేను చూసినప్పుడు, మాకు చిన్నప్పుడు మా తాతమ్మ మా తాతయ్య వాళ్ళు కొన్ని కథలు చెప్పేవాళ్ళు. టీచర్లు కాబట్టి కథలు చెప్పేవాళ్ళు. ఆ కథల్లో ఒక కథ మాకు బాగా గుర్తు వచ్చేది. మా అమ్మ కూడా మా నాన్న కూడా కథలు చెప్పేవాడు. పడుకున్నప్పుడు పల్లెటూరులో పడుకుంటాం ఆరు బయట మంచాలు ఒకటే ఒకటే వేసుకొని అలా పడుకున్నప్పుడు మాకు కథలు చెప్పేవాడు. కథలు చెబితేనే మేము నిద్రపోయేవాళ్ళం. లేకపోతే ఇక ఏదో ఒకటి అటు ఇటు ఆడుతూ ఉంటాం అని చెప్పని కథలు చెప్పి నిద్రపుచ్చేవాడు. ఆ కథలు చెబుతున్న కథల్లో ఒక కథ నాకు బాగా గుర్తొచ్చేది. ఇప్పుడు క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి, క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి నూతన ఇజ్రాయేలీల యొక్క పిల్ల చేష్టలు ఎలా ఉన్నాయంటే, ఆ పిల్లవాని మాటలు, పిల్లవాని తలంచటం, పిల్లవాని వల్ల యోచించటం ఎలా ఉందంటే ఈ కథలాగానే ఉంది. ఎలా ఉందంటే, ఓ ప్రాంతంలో కొండ పెట్టున, కొండ పెట్టు అంటే కొండకు దగ్గరలో, కొండ పెట్టు అంటే మళ్ళీ పైకి పోతే అర్థం, ఆ కొండకు దగ్గరలో అంటే అడవికి దగ్గరలో ఒక గోడెం ఉంది. ఆ గోడెంలో ఓ రైతుకి చాలా గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. అయితే ఒకరోజు ఆ కుటుంబం వేరొక వాడికి ఆ కాపలా కాయటం అనే బాధ్యత అప్పచెప్పారు. కాపలా కాయటం అనే బాధ్యత అప్పచెప్పారు. అయితే వీడు కాపలా కాయటమేమో కానీ వాళ్ళని డిస్టర్బ్ చేయటమే ఎక్కువైంది వాడి పని. ఏంటయ్యా ఆ పని అంటే, బాగా మధ్యరేత్రి ఒంటి గంట కానించి మొదలుపెట్టాడు వీడు ఆట. ఏంటయ్యా ఆట అంటే, ఆ ప్రాంతంలో తరచూ పులి వచ్చి మేకనో గొర్రెనో పొట్టేలనో అందింది ఎత్తుకొని వెళ్ళిపోద్ది అనమాట. దాని నోటికి అందకుండా ఈ గొర్రెలను మేకలను పొట్టేళ్లను వాటి ఆ మందలను కాయాల వీడు రేతి నిద్ర కాసి. అయితే వీడేం చేస్తున్నాడంటే ఒంటి గంట కాంచి మొదలు పెట్టాడు అనమాట. ఇక మంచి నిద్ర టైం కదా, అదిగో పులి వచ్చింది, ఇదిగో పులి వచ్చింది, అదిగో పులి వచ్చింది అండు బర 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 పరిగెత్తుకుంటూ వచ్చారు ఆ ఇంటోళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, ఆ పక్కన ఉన్న మందలు కాపులా కాస్తున్న వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏదిరా పులి అంటే <laughs> వచ్చారో లేదని చెప్పని జస్ట్ ఊరికట్ట ట్రైల్ వేసాలే అని. మళ్ళీ ఒక గంట దాటి గంట దాటిన తర్వాత మళ్ళీ అయ్యయ్యో పులి వచ్చింది, పులి వచ్చింది, పులి వచ్చింది అని మళ్ళీ ఆ మందలో ఈ మందలో కాపలా కాసే వాళ్ళు అందరూ వచ్చారు వాడి దగ్గరికి. ఏదిరా పులి అంటే అసలు ఈ దెబ్బ పిలిస్తే వస్తారో లేదని చెప్పని అలా కేకేసాలే అని. మళ్ళీ ఒక గంట ఆగిన తర్వాత మూడు గంటల కాలంలో, తెల్లవారుజాము మూడు గంటల కాలంలో, అమ్మో వచ్చింది పులి, మే మేకను వేసుకొని వెళ్ళిపోతుంది, నోట పట్టుకొని పోతుంది పోతుంది అని చెప్పని కేకలేసి, అరే ఎవడురా ఎక్కడ్రా ఏందిరా కర్ర అందుకోరా అదిరే ఇదిరే అని చెప్పని దగ్గరకు రాగానే ఉట్టిదే ఈ మూడింటప్పుడు కూడా వస్తారో లేదని చెప్పి ట్రైల్ వేశాను. మళ్ళీ గంట ఆగిన తర్వాత మళ్ళీ ప్రయత్నం చేశాడు. మళ్ళీ ఈసారి ఏకంగా పులి రావటం అయింది. దాని నోట మంచిగా దొరికిన ఆ గొర్రె పిల్లను పట్టుకుంది, వెళ్ళిపోయింది. అరే అరే వచ్చిందిరా పులి వచ్చిందిరా, గొర్రె పిల్లను పట్టకపోతుందిరా, అయ్యో అయ్యో వామ్మో వాయ్యో అంటే అసలు వీళ్ళు ఎవరు రాట్లా, వీళ్ళు ఎవరు రాట్లా. కారణమేంది? వీళ్ళు అనుకుంటున్నారు చుట్టుపక్కల మందల కాపులా కాసేవాళ్ళు, కానీ అసలు వాళ్ళు మొత్తం అనుకుంటున్నారు ఈ మోకం మూడు సార్లు అట్నే మొన్న తేడా చేశాడు, నిజం చెప్పకుండా నిజం చెప్పకుండా తేడా చేశాడు, ఈసారి కూడా అట్నే మనల్ని అల్లరి పెడతానికి కేకేసి ఉంటాడులే అని చెప్పి అనుకో. కట్ చేస్తే తెల్లారిపాటికల్లా ఏమైందిరా ఏందిరా అంటే కేకలేదు ఒక్కడు రాలేదు ఏందిరా అంటే, అదేది ఏమైందంటే గొర్రెను పట్టుకో గొర్రె పిల్లను పట్టుకొని పోయింది పులి అంట. మరి మమ్మల్ని కేకేయచ్చు కదరా అంటే కేకేసాను మీరే రాలేదంట. ఇక అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అనుకున్నారు వీడు చివరిగా చెప్పింది నిజమే, కానీ ఎవరు నమ్మల, జరగాల జరగవలసిన నష్టం అంతా జరిగిపోయింది, జరగవలసిన నష్టం అంతా జరిగిపోయింది. మన జీవితాల్లో ప్రభు అన్నాడు ఒక మాట, నువ్వు అవునంటే అవును, కాదంటే కాదని ఖండితంగా చెప్పేసి పెద్ద పెద్దాకల మాటలు ఒక మాట మార్చి ఇంకో మాట, ఒక మాట మార్చి ఇంకో మాటను నీ తల్లికైనా నీ భర్తకైనా భార్యకైనా తోడబుట్టిన వారికైనా సంఘంలో సేవకుడికైనా ఇంచాది ఎవరికి నువ్వు చెప్పినా వీడి మాట లేదు, ఏమి మాట నికరం లేదు, ఎన్ని చెప్పినా కానీ నమ్మకూడదు అని ముద్ర పడిపోద్ది, నమ్మకూడదని ముద్ర పడిపోద్ది. ఇంకా మీకు అర్థం కావాలంటే ఇంకొక విషయం కూడా చెప్తాను, ఈ మధ్యకాలంలో జరిగిన విషయం అన్నమాట. ఓ ఆడపిల్ల ఫలానా వాళ్ళ వల్ల నాకు ఇలాగా ఎఫెక్ట్ ఉంది అని చెప్పని నాకు తెలిసిన వాళ్ళే, సంఘంలో వాళ్ళే, ఇలా ఫలానోళ్ళు ఇట్లా సంగతి చేతబడి ఇవన్నీ చేస్తూ ఉన్నారు, ఇంట్లోనే షట్కం గీసి నల్లకోడిని బలిచ్చి ఆమె ఆడగూతురు బాగా లావుగా ఉంది, మాంత్రికురాలు వచ్చింది, రాత్రి వేళ ఏదో చేసిపోయింది, ఆ తర్వాత మాకేదో అవుతుందని చెప్పని చెప్పారు. సరే, దైవజనుడిగా సంఘంలో వ్యవహారం కాబట్టి ప్రార్థన చేశారు. ప్రభు కృపను బట్టి, ఎందుకంటే వాటి మీద అధికారం ఇచ్చాడు కాబట్టి విడుదల కలిగింది, బాగుపడ్డారు, బాగుంది. ఆ మధ్యకాలంలో ఏమైందంటే, ఎవడింట్లో అయితే ఈ షట్కం గీసి వ్యవహారం చేశారో ఆ ఇంట్లో భార్యాభర్తలు దుమ్ము దుమ్ము కొట్టుకున్నారు. ఆ ఇంట్లో భార్యాభర్తలు దుమ్ము దుమ్ము కొట్టుకున్నారు. అది మధ్యాహ్న కాల వేళ, బాగా ఒకటిన్నర రెండు ఆ టైం అన్నమాట. దుమ్ము దుమ్ము కొట్టుకున్నారు. అయితే వాళ్ళ బంధువులు చాలా మంది ఉన్నారు, దగ్గరే ఉన్నారు. కానీ ఈ అమ్మాయి తెలియని రీతిగా ఆ ఇంట్లోకి వెళ్ళిపోయింది, బయటకు వచ్చింది. వెళ్ళిపోయింది, వాళ్ళిద్దరిని సముదాయించింది, సమాధానపరిచింది, బయటకు వచ్చింది. అంతే. కట్ చేస్తే రెండు మూడు రోజుల తర్వాత హాస్పిటల్కి వెళ్ళిపోయింది. ఇక ఈ సంగతి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరూ తెలియదు. నీకేడ తెలుసు పాస్టర్ గారు అంటే, వాళ్ళని సముదాయించేటప్పుడు, ఆ గొడవ జరిగేటప్పుడు నేను వస్తున్నా, అదే కరెక్ట్గా విశ్వాసులు ఇల్లే కాబట్టి అటు నుంచి వస్తున్నా, నేను చూసి ఈ కథ అంతా. ఇప్పుడు వ్యవహారం మన దగ్గర దాకా రాలేదు కాబట్టి నేను మౌనంగా ఉంటే ఎంత నిజం తెలిసినా ఎంత నిజం తెలిసినా అసలు అవతల వాళ్ళు ఏం చెబుతారు, నిజం చెబుతారా, నిజం ఒప్పుకుంటారా లేదా? ఈ కారణాన్ని బట్టేనయ్యా బుద్ధిగడ్డి తిని ఒకప్పుడు ఈ సంగతి చెప్పాను, కానీ ఇప్పుడు నేను అలా అడుగులు వేయటం వల్ల ఇదిగో ఇన్ని రోజులు హాస్పిటల్ బెడ్లో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతావు. చివరికి వింతేందో తెలుసా, నేనే ప్రార్థన ఆయిల్ ప్రేయర్ ఆయిల్ చేసి ఇస్తే ఇక నాకు ఎవట్లో వ్యవహారం అంతా వాళ్ళు వాళ్ళు ఉంటా ఉన్నారు. ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఉపవాసం ఉన్న దాన్ని బట్టి ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు కృపను బట్టి ఆ తర్వాత ప్రేరాలు ఇచ్చినప్పుడు దేవుడే కటాక్షించి ఆయన కృపచేత కొంతలో కొంత బయటేసాడు. ఇప్పుడు బాగానే తిరుగుతున్నారు. ఈ మూడు పిల్లలు అనుకున్న ఆ ఇంట్లోనే చేతబడులు జరిగినాయి. ఇది వాస్తవా లేదా ప్రభు అని చెప్పి దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన సన్నిధిలో ఆయన నాకు చెప్పాడు, అది వాస్తవమే జరిగిందని. నేను ఎవరు చెప్పినా ఏది వెంటనే మొండిగా నమ్మను. దేవుని దగ్గర నుంచి జడ్జిమెంట్ వచ్చేదాకా ఓపిక పడతా. నేను చూసింది ఏదైనా మాట్లాడాలన్నా కానీ నేను మాట్లాడను, విన్నది ఏదైనా మాట్లాడాలంటే మాట్లాడను. ప్రభు నాకు సెలవిచ్చి ఇప్పుడు మాట్లాడంటేనే మాట్లాడతా, లేదా మౌనంగా చూస్తూ ఉంటా.
మౌనంగా చూస్తూనే ఉంటా. అది ఎంత నష్టమైనా సరే నేను చేయగలిగేది ఏముంది? నేను చూస్తూ ఉంటే మాట్లాడదామన్నా, ప్రయత్నం చేద్దామన్నా, ఏదైనా సహాయం చేద్దామన్నా నేను సరెండర్ అయింది పరిశుద్ధాత్మ దేవునికి. అర్థం కాని ఎవరికి తొందరగా. నేను పరిశుద్ధాత్మ దేవుని వశంలో ఉన్నా, ఆయన చెప్పినట్టు నేను నడవాలి, ఆయన చెప్పిందే చేయాలి. అంటే అది ఏదైనా అంటే మరి తప్పదు. మరి నేనున్న ఆధ్యాత్మిక ఆ పరిపక్వత కలిగిన ఆ మెట్టులో నువ్వు కూడా ఉంటే నేనేస్తున్న అడుగులు, పలుకుతున్న మాటలు, చేస్తున్న చేష్టలు అన్నీ అర్థమవుతాయి, అన్నీ అర్థమవుతాయి. నేనున్న ఆధ్యాత్మిక పరిపక్వత కలిగిన ఆ మెట్టులో నువ్వు లేకపోయావు అనుకో, అంత గజిబిజి గందరగోళమే, ఏ ముక్క కూడా అర్థం కావట్లేదు ఏంటి ఇతను అంటారు. అది ఎవరైనా సరే, నా ఇంట్లో వాళ్ళకే నేను అర్థం కాను,